నూతన విద్యా విధానంతో విద్యార్థులు విద్యకు దూరం అవుతారని, కార్పొరేట్ సంస్థల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్ర చేస్తున్నాయని యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి జయరాజు, జిల్లా అధ్యక్షులు ఎల్లప్పలు పేర్కొన్నారు. ఆదివారం నగరంలోని కేకే భవన్లో U T F, S F I, D Y F I, anganwadi helpers union ఆధ్వర్యంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నాగేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా అధ్యక్షతన నూతన విద్యా విధానం నెప్ రెండు వేల ఇరవై ప్రత్యామ్నాయ మార్గాలు అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి జయరాజు, జిల్లా అధ్యక్షులు ఎల్లప్ప, ట్రెజరర్ హేమంత్, నగర అధ్యక్షులు సాయి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, అంగన్వాడీ హెల్పర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు గోపాల్, హెడ్ మాస్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు నారాయణ, ఆర్వీఎస్ వ్యవస్థాపకులు సీమకృష్ణ, ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర కార్యదర్శి Diwakar, B C S C S T minority రాష్ట్ర అధ్యక్షులు భరత్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మహేంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి జయరాజు, జిల్లా అధ్యక్షులు ఎల్లప్ప మాట్లాడారు. నూతన విద్యా విధానంలో కమిషన్ల సూచనలు తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం సరికాదన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల విలీనం, నూతన విద్యా విధానం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రాథమిక విద్య కాపాడుకునేలా జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
మరి ఈ విధంగా జరిగితే కన్నా పిల్లలకందరికీ కూడా ఆడపిల్లలకు మరింత అక్షరాస్యత నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి బాలురు కూడా చాలామంది డ్రాప్ అవుట్ అవుతారు. దీనివల్ల ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. మరి గ్రామాల్లో ఇప్పుడు ఉన్నటువంటి వాటికన్నా ప్రైవేట్ విద్యకు ఎక్కువగా, కార్పొరేటీకరణకు ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది. మరి అందుకోసమే ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ప్రాథమిక పాఠశాలను యథాస్థానంలో ఉంచడము, తర్వాత వచ్చేసి ఆరు ఏడు ఎనిమిది తరగతులకు సరైనటువంటి స్టాఫ్నిచ్చి పిల్లలకు మరింత నాణ్యమైన విద్యను అందించాలని చెప్పి, అంగన్వాడీ వీళ్ళకు వీళ్ళకు కేవలం ఎక్కడైతే గ్రామాల్లో ఉన్నాయో అదే చోట ఉంచడం వలన, తర్వాత ఈ ప్రతి తరగతికి కూడా ఒక ఉపాధి.
పదహారు వేల పోస్టులు ఈరోజు పదహారు వేల పోస్టులు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయి. ఆ పదహారు వేల పోస్టులు భర్తీ చేయాల్సినటువంటి అవసరం లేదు. దానికి అదనంగా మరొక తొమ్మిది వేల పోస్టులు ఈరోజు ఉపాధ్యాయ పోస్టులు రేషనలైజేషన్ అయినాయి. మరి విద్యార్థుల సంఖ్య పెరిగినప్పుడు ఈ పోస్టులన్నీ ఎందుకు రేషనలైజేషన్ అయ్యాయి? కాబట్టి ఆయన చెప్తున్నది ఒకటి, కింద ఆచరణలో జరుగుతున్నది ఒకటి. ఈరోజు నాడు నేడు పేరుతో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రాథమిక పాఠశాలల్లో అన్ని వసతులు కల్పించడం జరిగింది. ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తూ ఉన్నారు.